ఇదిగోండి సాయంత్రం రాజమండ్రి గోదావరి ఎంత అందంగా ఉందండి. ఇదిగోండి ఈ సాయంత్రం అయితే ఇలా ఉంది రాజమండ్రి. ఇదిగోండి మా గార్డెన్ పైన వర్షం పడింది కదండి. ఈ తోటకూర మొక్కలు ఎక్కువ వచ్చేసినాయి. అన్ని కుండీల్లోనూ ఒక్కొక్క మొక్క అలా వచ్చేసిందండి. అవి ఉంటే ఆ మొక్కలు రానివ్వదేమో అని చెప్పి లాగేస్తున్నాను. మా చెల్లెలు గారు అమ్మాయి, పిల్లలు, అల్లుడు గారు హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్తూ ఇలా వచ్చారండి. వాళ్ళతో కాసేపు సాయంత్రం పైన కాలక్షేపం. ఇదిగోండి పిల్లలు వీడియోలో పడతావు ఏదో ఒకటి చెప్పరా అంటే వాడు తోటకూర కోస్తున్నాడండి ఆకులను అయ్యిని. ఇదండి ఈ మా తోటకూర. ఇదిగోండి మా చెల్లెలు గారు అమ్మాయి అయితే ఈ గోరింటాకు కూడా కోసిందండి. ఈ తోటకూర అయితే చాలా ఎక్కువ వచ్చింది, ఎవరో ఒకళ్ళకి ఇవ్వచ్చని కోసాం. గోరింటాకు అయితే మా చెల్లెలు గారు అమ్మాయి నేను పెట్టుకుందామని కోసుకున్నామండి. ఇదండి గోరింటాకు. ఉంటానండి.